Rachakonda vanasthalipuramlo పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ సాఫ్ట్వేర్ యువతిపై అత్యాచారం చేశారు. హయత్ నగర్ లెక్చరర్స్ కాలనీకి చెందిన చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డి మరియు మరో వ్యక్తి అత్యాచారంకి పాల్పడ్డారు. నిన్న సాయంత్రం బాధితురాలు యువతి మరియు గౌతమ్ రెడ్డి ఓంకార్ నగర్లో ఉన్న బొమ్మరిల్లు గ్రాండ్ రెస్టారెంట్కి వచ్చారు. అక్కడే అనంతరం బార్లో ఇద్దరు మద్యం సేవించి హోటల్లో ఉన్న రూమ్కి వెళ్లారు. అప్పటికే బాధితురాలు మత్తులో ఉండడంతో స్పృహ వచ్చిన వెంటనే చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డితో పాటు మరో వ్యక్తి రూమ్లో ఉండగా బాధితురాలు కేక వేసింది. దీంతో హోటల్ సిబ్బంది రూమ్కి వెళ్లడంతో రూమ్లో ఉన్న ఇద్దరు పరారయ్యారు. బాధితురాలు రక్తమడుగులో ఉండడంతో వారు ఇచ్చిన ఐడి ప్రూఫ్ ఆధారంగా వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు.
నిన్న రాత్రి సుమారు ఏడున్నర ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీరు తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, అతను చిన్ననాటి క్లాస్మేటు, సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు చదివేటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు, ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. దీనిపై కేసు దర్యాప్తులో ఉంది. ఇది అంటే స్నేహితులు అమ్మాయిని కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా, ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది. కేసు దర్యాప్తు చేస్తున్నాము. నిందితుల్ని తొందరగా అతి త్వరలో పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది.
సార్, ఈ మధ్యన ప్రేమ వ్యవహారం చిన్నప్పటి ఫ్రెండ్స్ కదా.
అమ్మాయి ఫ్రెండ్ అని చెప్తా ఉన్నది. సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా క్లాస్మేట్స్. కామన్గా ఎప్పుడు కూడా మేము ఫోన్లో మాట్లాడుకోవటం కానీ కలిసి ఉండటం అనేది వాళ్ళకు ఉన్నది. తెలిసిన వ్యక్తులే ఇద్దరు కూడా పార్టీ అనే సందర్భంగా వచ్చి ఈ మధ్య మత్తులో ఇట్లా ఈ వాళ్ళు జరిగినది.
గౌతమ్ రెడ్డి అరెస్ట్ చేశారు.
ఇద్దరు
నుంచి పూర్తిగా ఇంకా వివరాలు తెలియాల్సింది. కామన్ ఫ్రెండ్ అని చెప్తున్నది, ఇంకా వివరాలు తెలుసుకుంటున్నాము. ఇతనైతే గౌతమ్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం క్లాస్మేట్.
సార్, గౌతమ్ రెడ్డి
తీసుకోలేదు, ఇంకా పట్టుకుంటాం.
కేసు నమోదు.
కేసు నమోదు చేసినాం, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఇంకో అతని పేరు ఏంటి సార్?
బార్లో రూమ్లో
గౌతమ్ రెడ్డి ప్లస్ ఇంకో అతను ఉన్నాడు సార్.
అవును, అతన్ని కొంచెం ఐడెంటిఫై చేసేది ఉంది.
అతని
అంటే పేరు కామన్ ఫ్రెండ్ అని చెప్తున్నది. అది
బార్లో రూమ్లో తెలుస్తుంది.
బార్ కింద రూమ్స్ ఉంటాయి, కింద పైన బార్ ఉంటుంది, కింద రూమ్స్ ఉంటాయి. రూమ్స్ కూడా ఉన్నాయి దాంట్లో.
సార్, అమ్మాయి అంకాల్.
వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసి హోటల్ సిబ్బంది బాధపడారు.
లేదు, తర్వాత ఇట్లా జరిగిందని చెప్పిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసినారు. తర్వాత జరిగింది.
అంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఆమె పరిస్థితి విషమించడం, అంటే బ్లీడింగ్ ఎక్కువ అవడంతో అడ్మిట్ చేసి.
ఏ లేదు, అటువంటిది ఏమీ ఇక్కడ అట్లాంటిది ఏమీ లేదు. ఆ అమ్మాయి కూడా మనం స్టేట్మెంట్ అక్కడ ఉన్న డాక్టర్స్, లేడీ డాక్టర్ ఎవరైతే ట్రీట్మెంట్ చేసినారో వాళ్ళు చూసినారు, అటువంటిది ఏమీ లేదు.